హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं Mr king. So friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr king అండి. సో ఈ ఛానల్ పేరు వచ్చేసి పలికేటప్పుడు Mr king అనేసి పలకాల, యూట్యూబ్ లో సెర్చ్ చేసేటప్పుడు ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేస్తే మీకు ఈ ఛానల్ వీడియోస్ అనేటివి కనిపిస్తాయి మీకు. అలాగే మన ALIKHAN ASEEL FARM ఉంది, అది డేట్ స్టార్ట్ అయిపోయింది. ఇక నుంచి దాంట్లో కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓ ఆగు, వీడియోస్ వస్తూ ఉంటాయి. దాంట్లో కొద్దిగా నేను ఆపి పెట్టున్నాను అనమాట. సో ఈ రోజు మనం Majahar భాయ్ గారి దగ్గరికి వచ్చినాం. Majahar భాయ్ దగ్గర 20 పుంజులు ఉన్నాయి భాయ్, 20 పుంజులు ఉన్నాయి.
20 పుంజులు పైన.
పెట్టలు వచ్చేసి ఒక 15 పెట్టలు దాకా ఉన్నాయంట. మంచి quality, double body single body రెండు ఉన్నాయి. సో పెట్టలు మనం వీడియోలో చూపించలేం. సో పుంజుల ధరలు ఎలా ఉన్నాయి, వాటి ప్రైస్ స్టార్టింగ్ ఎలా ఉంది, ఎండింగ్ ఎలా ఉంది, ట్రాన్స్పోర్ట్ ఎలా పంపిస్తారు, అన్ని మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. సో ముందుగా Majahar భాయ్ తోటి కలుద్దాం. అస్సలాము అలైకుం భాయ్, ఎలా ఉన్నారు భాయ్?
బాయ్ వాళ్ళకి సలాం బాయ్.
బాగున్నారా?
అన్న బాగున్నాను.
సో సంతోషం భాయ్. మనం సబ్స్క్రైబర్స్ కి మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం, అలాగే మన దగ్గర పుంజులు ఎన్ని ఉన్నాయి, స్టార్టింగ్ ప్రైస్ ఒకసారి చెప్పండి భాయ్.
సొప్పు సలాం బాయ్ అన్న, అందరికీ నమస్తేనా అన్న. మన దగ్గర వచ్చేటప్పటికి ప్రతి వారం వారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయన్న. ఈ కాకుండా ప్రతి ఆదివారం ఆదివారం కోళ్ళు వస్తూ ఉంటాయి. అదైనా కొంచెం బిజీ వల్ల రాలేకపోతారు, కానీ మన దగ్గర అయితే ప్రతి వారం వారం కోళ్ళు వస్తూ ఉంటాయి. పెట్టలు ఏంటంటే పెట్టలు అయితే వీడియోలు చూపించడానికి కుదరదన్న. మీకు ఎవరైనా కావాలంటే ఫోటోలు వీడియోలు పెడతాను. మన అడ్రస్ తప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ ఒక 2 ఉంటుంది, రైల్వే స్టేషన్ కానీ 3 కిలోమీటర్ దాకా ఉంటుంది. మీకు పార్సల్ కావాలంటే మెయిన్ మెయిన్ సిటీకి ట్రైన్ బస్సు అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను.
ఏ ఆగు, సో
ఇప్పుడైతే చూపిద్దాం మనం ధరలు వచ్చేటప్పటికి 2500 నుంచి 10,000 దాకా లాస్ట్ అన్న. పుంజులు వచ్చేటప్పుడు పెట్టలు వచ్చేటప్పుడు 2000 కానీ 5000 లాస్ట్ అన్న. కరెక్ట్
ఎగిరిపోయింది అది, మళ్ళీ తీసుకుని వద్దాం. సో ఆ పుంజుని మళ్ళీ తీసుకుని వద్దాం, పెడదాం. అలాగే అన్నగారు ఒక మాట అన్నారు, నాకు కూడా రీసెంట్ గా ఒక 4-5 కాల్స్ వచ్చాయి. సో నేను రాలేదు, 3 వారాల నుంచి నేను రాలేదు. అన్న దగ్గర పుంజులు ప్రతి వారం ఉంటాయి. సో నాకు కాల్ చేసి ఒక 4-5 అన్న Majahar భాయ్ వీడియోలు పెట్టడం లేదు, Majahar భాయ్ పుంజులు తేవటం లేదా అనేసి నన్ను అడిగారు. ఆయన ప్రతి ఆదివారం రోజు పుంజులు వస్తూ ఉంటాయి, నేను కొద్దిగా బిజీగా ఉండేసి రాలేకపోయానండి. సో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా చూడండి అన్న, అసలుకి చూస్తా ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, ఒంటి మీద ఎంట్రుకలంతా నిలబడుతున్నాయంటే అంత అందంగా అంత బాగుంది. అలాగే ఈ రంగు చాలా అంటే చాలా తక్కువ కనిపిస్తా ఉంటది, వేలల్లో ఒకటి కనిపిస్తా ఉంటది. ఈ రంగు గురించి అడుగుదాం. మీరు నల్ల బొట్ల చూసుంటారు, లేదా ఎర్రది చూసుంటారు, ఈ బ్లాక్ the చూసుంటారు, కానీ ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంది అన్న. ఇది ఏ రంగులో వస్తుంది? అది
అన్న ఈ నల్ల బొట్లు ఎర్ర బొట్లు కలిసిన సేతువ అన్న, ఎర్ర బొట్లు కలిసిన సేతువ 23 పైన హైట్ ఉంటుంది అన్న.
నల్ల బొట్లు ఎర్ర బొట్లు కలిసిన సేతువ.
16 నెలలు వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ అగ్రెసివ్, మంచి యాక్టివ్ అన్న.
సో చూస్తున్నారు కదా ఫ్రేమ్, నాకు ఆయనకి కనీసం ఒక 8 అడుగులు దూరంలో నిలబడితే ఆ పుంజు అంతలాగా నాకు కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇది ఎలా చెప్పినారు?
అన్న 8,500 చెప్తున్నా, 8,000కి ఫైనల్కి ఇస్తాను.
8,500 అని చెప్పినారు, 8,000 అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారు.
8,000కి ఫైనల్కి ఇస్తాను.
ఈ ఫైనల్ ప్రైస్ కూడా ఏంటంటే
ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయన్నా, దానికోసం
సో అన్నకి ఏంటంటే చాలా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, 3 యూట్యూబ్ ఛానల్లో, 3 ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు అర్థం చేసుకుని ఎన్ని కాల్స్ వస్తాయి అనేది. సో ఇది అయితే మాత్రం అద్దరిపోయింది పుంజు వచ్చేటప్పటికి. 8,000 అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్
తీసేయండి. ఇదేమన్నా పచ్చకాకి ఇది?
అన్న. పచ్చకాకి అనేది వచ్చేటప్పటికి మెట్టవాటంలో పడిన క్రాస్ అన్న, 24 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి అగ్రెసివ్ అన్న.
సో పుంజు చాలా బాగా కనిపిస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, డిస్టెన్స్ నాకు ఫ్రేమ్ లోకి సరిపోవటం లేదు. ఇప్పుడు దాకా మీరు చూసిన రెండు పుంజులు కూడా ఎలా చెప్పినారు నా ఇది?
అన్న 8,500 చెప్తున్నాను, 8,000 ఫైనల్కి ఇస్తాను.
8,500 అనేది చెప్పి 8,000 అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తా ఉన్నారు.
మన దగ్గర 2,500 కానీ స్టార్ట్ అవుతున్నా కోళ్ళు, స్టార్ట్ అవుతున్నా.
2,500 కాడి నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి మీరు ఎట్ట నిలబడుకొని ఉందో అది. ఫ్రేమ్ చాలా దూరంలో ఉంది మనకు. సో పచ్చకాకిలో డేగా వస్తుంది ఇది.
పచ్చకాకి డాగన్న,
పచ్చకాకి డేగా ఎక్సలెంట్ గా ఉందండి పుంజు వచ్చేటప్పటికి. ఇది పర్లా. సో అబ్రాస్ చూడండి ఎట్ట నిలబడి ఉందో ఇది. ఈ రోజు చెప్పినట్టుగా ఒకదాన్ని మించింది ఒక్కొక్కటి కనిపిస్తుంది అనమాట. సో ఇది అబ్రాస్ లోకి వస్తుంది. అలాగే పర్లా అన్న ఇది అబ్రాస్ మైలా బ్రీడ్ వచ్చేసి పర్లా కిందకు వస్తుంది.
అబ్రాస్ మైల్ అన్నది వస్తప్పుడు రంగు వస్తప్పుడు పర్లా కిందకే వస్తుంది అన్న. 23 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక 14-15 నెలలు వయసు ఉంటుంది. 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
అన్న 7,500 చెప్తున్నాను, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,500 చెప్పేసి 7,000 ఫైనల్ గా ఇస్తానంటున్నారు. పుంజు చూడ్డానికి అసలు మాటలు లేవు ఈ రోజు పుంజుల విషయానికి వస్తే.
ఫినిషింగ్ లో పేర్లు పెట్టబడలేదన్న మనకు.
ఒకదాన్ని మించి ఇప్పుడు చూడండి మీకు దీని అందం కనిపిస్తుంది. సో 8,000 ఇది కూడా 7,000కి ఇచ్చేస్తారు.
7,000కి ఇచ్చేస్తాను.
7,000 అనేది ఫైనల్ ప్రైస్ అండి. చాలా అంటే చాలా బాగుంది పుంజు వచ్చేసి ఇది. సో Majahar pets అనేసి నెల్లూరు నుంచి ఉంది. ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా పంపిస్తారు. 7,000 అనేది ఫైనల్ ధర దీనికి వచ్చేసి. ఇదేందన్నా ఇది రసంగినా లేదంటే పండుడేగా?
రసంగి మైలు వస్తుంది అన్న ఇది వచ్చేటప్పటికి.
రసంగి మైల
రసంగి మైల్ అన్న, పట్టన 12 నెలలు వయసు ఉంటుంది అన్న. 24 హైట్ ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
4 కేజీల వెయిట్ అనేది ఉంది, 24 పైన ఎత్తుంది.
4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి 24 పైన హైట్ అన్న.
సో కనీసం ఆయనకి నాకు Majahar పైకి నాకు 8 అడుగుల దూరంలో నిలబడితే గానీ ఆ పుంజులు కనిపించడం లేదు. అలాగే అరవడానికి నా మాట ఆయనకి, ఆయన మాట నాకు వినపడడానికి కొద్దిగా గట్టిగా అరవాల్సి వస్తుంది. ఆ సైజు ఉన్నాయి పుంజులు వచ్చేసి. దీని ప్రైస్ ఏం చెప్పినారనా?
అన్న 8.5 చెప్తున్నా, 8,000కే ఫైనల్కి ఇస్తాను.
8,500 చెప్పి 8,000 అనేది ఫైనల్ ప్రైస్ ఇస్తానంటున్నారండి.
ఫైనల్ ప్రైస్ అన్న
ఈ రోజు వీడియో తీసుకుంటే కనీసం ఇలా మాట్లాడుకుంటా పోతే 40 నిమిషాలు వీడియో వచ్చేస్తుంది. అంత టైం లేదు, వెనకాల బ్రదర్ ఉన్నారు. 3 యూట్యూబ్ ఛానల్స్ వెయిటింగ్ లో ఉన్నాయన్నమాట. సో ప్రైస్ 8,000 అనేది ఫైనల్ ప్రైస్ అండి.
8,000 ఫైనల్.
ఇది వచ్చేసి ఇది బాహుబలి కాదు, ఇది బాహుబలికి
మించింది
మించింది ఇది.
అన్న.
వా ఏముందన్న ఒకసారి చూడండి, తర్వాత మాట్లాడుకుందాం దీని గురించి. ఆ ఎత్తు, ఆ రంగు, ఆ తోక చూడండి అసలు ఎలా ఉందో పుంజు వచ్చేసి ఎక్సలెంట్ ఉంది. మాటలు లేవు, ఇంకా మాట్లాడుకోవడం లేవు.
అన్నా
సో Majahar భాయ్ క్యా ఇస్కా డీటెయిల్స్ కా?
అన్నా అన్న నల్ల కక్కిరన్న ఇది 26 పైన హైట్ ఉందన్న. హెవీ సైజ్ అన్న, దీని హైట్ ఇంకా ఉండదు అనుకుంటా నాకు తెలిసి.
26 పైన లేదు.
26 హైట్, ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్, 4 కిలోల పై మాట అన్న. ఇంకా పసిదేనా పట్ట అన్న, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారనా?
అన్న 10,000 చెప్తున్నాను, 9.5కే ఫైనల్, 9,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
10,000 చెప్పి 9.5 ఫైనల్కి ఇచ్చేస్తారంట. మొన్న 9,000కే.
9,000కే, 9,000కి ఇచ్చేస్తాను.
మొన్న ఒక 4 పుంజులు చూశాను నేను.
ఎక్సలెంట్ అవునా
ఆ 4 పుంజులకు మించింది కనిపిస్తుంది ఇది.
అవునా.
ఎక్సలెంట్ ఉంది ఫ్రేమ్.
సరిగా నిలబడలేదన్న, సరిగా నిలబడితే ఇంకా చాలా బాగుంటుంది అన్న.
ఈ పుంజు కోసం 360 డిగ్రీస్ తిరిగేసాను నేను, అంత 4 వైపుల నుంచి చూపించాలనేసి. చాలా అంటే చాలా బాగుంది.
9,500, 9,000 ఫైనల్.
9,000 అనేది ఫైనల్ ప్రైస్. ఇది వచ్చేసి కక్కిర, నల్ల కక్కిరలాగా వస్తుంది.
నల్ల కక్కిర హెవీ సైజు, 27 హైట్ ఉంటుంది ఇంచుమించు నాకు తెలిసి.
సో 27 అనేది హైట్ ఉందండి, చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా బాగుంది పుంజు వచ్చేసి.
నికాలా భాయ్, థోడా భాయ్. ఇది కాకిని ఇష్టపడే వాళ్ళ కోసంగా దీన్ని కనుక చూస్తే మారు మాట ఉండదన్నమాట. చాలా లావు కాళ్ళు, ప్యూర్ కాకి, ఎత్తు కూడా చాలా బాగుంది. అన్నగారిని అడుగుదాం డీటెయిల్స్. సో ఇది ఏ రంగులో వస్తుందా దీని డీటెయిల్స్ అన్న?
అన్న ఇది కాకిడా కిందకు వస్తుంది అన్న. శుద్ధ కాకే, ఆడాడ కాకిడా ఏకలు ఉన్నాయన్న. 23 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక 16 నెలలు వయసు ఉంటుంది. 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. 4-4.5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఏం చెప్పినారు నా ఇది?
అన్న 7,500 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,500 చెప్పి 7,000 అనేది ఫైనల్ గా ఇస్తానంటున్నారు.
హెవీ సైజ్ పుంజన్న.
కాకి డేగలోకి వస్తుంది.
కాకిడాక కిందకి వస్తుంది అన్న.
సైజ్ వచ్చేటప్పటికి చాలా హెవీ సైజ్ కనిపిస్తుందండి పుంజు వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి గాజు కక్కెరలోకి వస్తుంది, ఎర్ర కక్కెరలోకి వస్తుంది ఇది?
గాజు కక్కిర అనొచ్చు, కోడి కక్కిర కూడా అనొచ్చు అన్న.
గాజు కక్కెర, కోడి కక్కెర.
23 పైన హైట్ ఉంటుంది అన్న. 18 నెలలు వయసు ఉంటుంది. 4.5 నుంచి 5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. పర్లా అన్న. ఇది వచ్చేటప్పటికి 5 దాకా ఉంటుంది.
4.5 నుంచి 5 దాకా ఉంది.
మంచి హెవీ సైజ్ పుంజన్న. సరిగా నిలబడలేదు, అదే చాలా బాగుంటుంది అన్న.
నిలబడలేదు, దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తా ఉంది.
అవునా
సో ఇది ఎలా చెప్పినారనా?
అని ఇది వచ్చేటప్పటికి 8,500 చెప్తున్నాను. 8,000కే ఫైనల్కి ఇస్తాను,
8,500 చెప్పి 8,000కి ఫైనల్ గా ఇస్తానంటున్నారు.
ఫైనల్కి ఇస్తాను.
చాలా అగ్రెసివ్ గా ఉంది. అలాగే దీన్ని దగ్గరికి వెళ్ళాలంటే కొద్దిగా భయపడుతున్నారు, అంత ఇదిగా ఉందన్నమాట పుంజు వచ్చేసి.
ఇది కొనేవాళ్ళు కొంచెం ఆలోచించుకోండి అన్న, మనుషులు అయితే కొట్టద్దు ఇది రానిదన్న.
మనుషుల్ని దగ్గర దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట, అలా ఉంది పుంజు ఇది వచ్చేసి. సో 8,000 ఫైనల్ 8,000 అనేది దీని ధర చెప్పినారు.
ఫైనల్ 8,000.
ఇది సరిగ్గా నిలబడలేదు ఇంకా.
ఒక్కసారి కింద చూపిద్దాం అన్న, ఒక్కసారి కింద చూపిద్దాం కావాలి.
సో ఇది పైన సరిగ్గా నిలబడలేదు అనేసి కింద చూపించడానికి ట్రై చేస్తున్నాం. సో దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తా ఉంటే ఆ పుంజు మన మీదకే వస్తుంది అనమాట. అందుకనేసి ఇది కింద నుంచి ట్రై చేస్తున్నాం. అది ఇప్పటికి కూడా అగ్రెసివ్ గానే కనిపిస్తుంది. ఇది దగ్గరికి వెళ్తే మన మీదకే ఎగురుతా ఉంది. ఇది పుంజు వచ్చేసి 8,000 అనేది దీని ఫైనల్ బేరం. సో ఆయన చెయ్యి ఎట్ట తిప్పుతున్నారో అట్టే ఇది కూడా తల తిప్పుతుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది పుంజు. 8,000 by final.
8,000 final.
Okay bye. ఇదేనా సేతువా? ఇది పసింగల సేతువ.
పసింగల్ సేతు అనేది 23 దాకా హైట్ ఉంటుందన్న. 11-12 నెలలు వయసు ఉంటుందన్న. 3-3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఇది ఎలా చెప్పినారనా?
నా దీని ధర వచ్చేటప్పుడు 6,000 చెప్తున్నాను. 5.5కే ఫైనల్కి ఇస్తాను,
6,000 చెప్పి 5,500 అనేది ఫైనల్ గా ఇస్తానంటున్నారు.
ఫైనల్కి ఇస్తాను. పల్లె పూలాగా ఉంటుంది అన్న చూడడానికి.
పసింగల సేతువ. సో కలర్ మాత్రం చాలా ఫుల్ వైట్ కలర్, చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఇది 6,000 అనేది ఫైనల్ ప్రైస్.
5,500 final price
5,500 final price. 6,000 అనేది బేరం చెప్పి 5,500కి ఇస్తానంటున్నారు. పసింగల సేతువ అండి ఇది. కోడి నెమిలినా ఇది?
అన్న. పశ్చిమగల కాకినేవులు అనేది 23 దాకా హైట్ ఉంటుందన్న. సంవత్సరం వయసు, భీమవరంలో మన పుంజన్న. మంచి పొడుగు ముక్కు, చిలక జుట్టు, నల్ల కన్ను, మంచి వాటం అన్న.
భీమవరంలో పడింది.
భీమవరం క్రాస్ అన్న.
సో డబల్ బాడినా?
డబుల్ పడి హెవీ సైజ్ పుంజన్న.
సో చాలా హెవీ సైజ్ ఉందండి ఇది. చాలా కాళ్ళు కానీ బాడీ కానీ చాలా టైట్ బాడీ. ఎంత చెప్తున్నారు నా ఇది?
అన్న 8.5 చెప్తే 8,000కి ఫైనల్కి ఇస్తాను,
8,500 చెప్పి 8,000 అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్ ప్రైస్ అన్న.
ఇది ఎక్కువసేపు నిలబట్టం లేదు, అందుకని దీన్ని తిరిగి తీసేస్తున్నాం తొందరగా.
ఓకే
సో ఈ రంగు ప్రకారంగా ఈ రంగు చాలా బాగుందండి. పుంజు వచ్చేసి ఏజ్ కూడా ఉంటది. సో ఒక్క సెకండ్, దీని డీటెయిల్స్ కూడా అడిగి తెలుసుకుందాం. ఇది
రంగు వచ్చేటప్పటికి అబ్రాస్ మైల్ అన్న, 22 పైన హైట్ ఉంటుందన్న, 16 నెలలు వయసు ఉంటుందన్న, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుందన్న, మంచి యాక్టివ్ ఉంటుందన్న.
ఎలా చెప్పినారు? ఇది
అన్న 6.5 వేలు చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,500 చెప్పి 6,000 ఫైనల్ గా ఇస్తానంటున్నారండి.
6,000 ఫైనల్
పుంజు రంగు వచ్చేటప్పటికి చాలా బాగుంది. అబ్రాస్ లో మైలా.
మైల్ అన్న, అబ్రాస్ మైల్
సో చాలా బాగుందండి పుంజు. ఇది నేను ఎటు తిరిగితే అటు తిరుగుతుంది, అందుకనేసి మీకు ఫ్రేమ్ లో సరిగ్గా కనిపించడం లేదు. ఇది ఒకసారి ఎటు తిరుగు, ఇదిగో ఇప్పుడు వచ్చింది చూడండి, ఎక్సలెంట్ గా ఉంది పుంజు వచ్చేసి. సో ఇది నల్లబొట్ల సేతువానా?
అన్న. నల్లబొట్లు సేతు అన్న, 23 దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
సో ఇలాంటి పుంజులు మనకు బాగా కనిపిస్తా ఉంటాయి. ఇంతకు ముందు దీనికంటే ముందు ఒకటి వచ్చింది చూసారా సేతువ, అది చాలా రేర్ కనిపిస్తా ఉంటది పీస్. ఇది ఎంత చెప్పినారనా?
అన్న 6.5 వేలు చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను,
6,500 చెప్పి 6,000 అనేది ఫైనల్ గా ఇస్తానంటున్నారు.
ఫైనల్ ప్రైస్.
పుంజు వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది, నల్లబొట్ల సేతువ.
అవునా
సో ఓకే, తీసేయండి అదేన్ని.
తీసి
ఒకరికి నచ్చుతుంది ఒకరికి నచ్చదు అన్నట్టుగా ఏం లేదు ఈరోజు. ప్రతి ఒక్కరికి నచ్చే రంగు ఉంది, ప్రతి ఒక్కరికి నచ్చే సైజు ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో మీరు చూసారు ఇప్పుడు దాకా వీడియో. ఒకరి నల్లది, ఒకరి తెల్లది, ఒకరి పొడకోడి, అబ్రాస్, మైల, ప్రతి ఒక్క రంగు వచ్చేసింది ఈ రోజు అయితే మాత్రం. సో ఇది చాలా ఎత్తు ఉంది పుంజు వచ్చేసి. దీని గురించి డీటెయిల్స్ అడుగుదాం. అన్న ఇది ఏ రంగు వస్తుందన్నా?
అన్నది రసంగి పూల కింద వస్తుంది, మైలా పూల కూడా వచ్చిందా. ఇది వచ్చేటప్పటికి 24 దాకా, 23 పైన హైట్ ఉంటుందన్న, 16 నెలలు వయసు, 4-4.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఇది ఎలా చెప్పినారన్నా?
అన్న ఇది వచ్చేటప్పటికన్నా 8,000 చెప్తున్నా, 7.5కే ఫైనల్కి ఇస్తాను.
8,000 చెప్పి 7.5 అనేది ఫైనల్ గా ఇస్తారు.
7.5 కన్నా ఫైనల్ నా. మంచి హెవీ బాడీ నా,
సైజ్ కూడా చాలా బాగుందండి, బాడీ వెయిట్ అంతా చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
మంచి రేర్ రంగు అన్న.
అవును, రేర్ కాంబినేషన్ ఇది, రేర్ కాంబినేషన్.
అవును
అలాగే Majahar భాయ్ దగ్గర దొరకని రంగు అంటూ లేదు ఈ రోజు. ప్రతి ఒక్క రంగు పుంజు ఉంది మీకు ఈ రోజు ఇక్కడ. సో తీసేయండి భాయ్. సంక్రాంతి లాస్ట్ డే ఈ రోజు పుంజులు ఒకదాన్ని మించి ఒకటి వస్తున్నాయన్నమాట. సో రాజాసాబ్ క్లైమాక్స్ మాదిరిగా ఉంది, ఇది ఒకటి అనుకుంటే ఇంకొకటి వస్తా ఉంది బయటికి. సో ఇది అబ్రాస్నా? ఇది ఏం అబ్రాస్ వస్తుంది?
ఇది అబ్రాస్ మైల్ అని వచ్చానా, నల్లకట్ట అబ్రాస్ అని వచ్చి, లేదా అబ్రాస్ మైల్ కూడా అని వచ్చానా.
అబ్రాస్ మైలా లేదా నల్లగట్ట అబ్రాస్?
నల్లగడ్డ అబ్రాస్ కూడా వస్తుంది. 23 దాకా హైట్ ఉంటుందన్న, సంవత్సరం లోపల వయసు ఉంటుంది, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారు ఇది?
అన్న 6.5 చెప్తున్నాను, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6,500 అనేది చెప్పి 6,000కి ఫైనల్ గా ఇస్తానంటున్నారండి.
అవునా
పుంజులు అయితే నిలబడ్డం కానివ్వండి, రంగులు చాలా బాగున్నాయి. ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా కానీ పంపిస్తారు. ఈ రోజు ట్రాన్స్పోర్ట్ లో ఫోన్ కాల్స్ గురించి మాట్లాడాలనిపించడం లేదు. ఈ పుంజులు చూస్తా ఉంటే దీనికనే టైం సరిపోతా ఉంది, అలా ఉన్నాయి పుంజులు వచ్చేసి. ఓకే భాయ్, ఇది కూడా అబ్రాసే కదనా?
ఓకే. ఇది ప్యూర్ నల్లకట్ట అబ్రాస్ అన్న, 23 దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే. సో రెండు రకాలుగా రంగులు కనిపిస్తున్నాయి చూడండి. ఇటు పక్క నుంచి చూస్తే ఇది నల్లకట్టు అబ్రాస్ కనిపిస్తుంది.
అవునా
సో సైడ్ నుంచి చూస్తే మళ్ళీ అబ్రాస్ కి కొద్దిగా డిఫరెంట్ గా ఉంది ఇది. సో ఇది హైట్ ఏం చెప్పారన్నా?
అన్న 23 దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ప్రైస్ అన్నా?
అన్న ఇది వస్తే ఇప్పుడు 7,000 చెప్తున్నాను, 6.5కే ఫైనల్కి ఇస్తున్నా,
7,000 చెప్పి 6,500 అనేది ఫైనల్ గా ఇస్తానంటున్నారు.
ఫైనల్కి ఇస్తున్నా.
అందాలే ఈ రోజు పుంజులు, అందాలు ఎత్తులు అన్ని రకాలుగా బాగున్నాయి పుంజులు ఈ రోజు వచ్చేసి. ఓకే, తీసేయండి అది కూడా. సో ఇది కూడా, ఇది ఏ రంగులోకి వస్తుందన్నా?
అన్న ఇది నల్ల బొట్లు ఎర్ర బొట్లు కలిసిన చేతు
చెప్పండి అన్న,
ఇది నల్ల బోట్లు ఎర్ర బోట్లు కలిసిన సేతువ అన్న. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారన్నా ఇది?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
సో 6000 అనేది ఫైనల్ ప్రైస్.
అవునా?
సో దీంట్లో రెండు కలిసి ఉన్నాయన్నమాట, ఎరుపు అలాగే బ్లాక్ రెండు కలిపి ఉన్నాయి. ఎర్రబొట్లు నల్లబొట్ల సేత్వా కిందకు వస్తుంది. కొంచెం ఇది కూడా చూడడానికి డిఫరెంట్ గా కక్కెరలో కూడా వస్తుంది.
కక్కిరిలో కూడా కలుస్తుంది అన్న, ఇది కక్కిరిలో కూడా కలుస్తుంది, పైన కక్కిరేకలు.
సో మన రంగులు బట్టి మనం తెలుసుకోవచ్చు. ఓకే అన్న.
ఓకే,
సో ఇది వచ్చేసి రసంగి వస్తాం,
రసంగి మైల్ వస్తుంది అన్న. ఇది రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. రసంగి మైల్ కిందకు వస్తుంది అన్న.
రసంగి మైల కిందకు వస్తుంది. ఏం చెప్పినారన్నా ఇది?
అవునా? 7,000 చెప్తున్నాను, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
7000 అనేది బేరం చెప్పి 6.5 వెయ్యికి ఫైనల్ గా ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ మీకు అన్ని దగ్గరలకు అందుబాటులో ఉంది. బస్సు ట్రైన్ గా సదుపాయం ఉందంటే మీకు ట్రాన్స్పోర్ట్ పంపించేస్తారండి. ఇది వచ్చేసి 6000 final price, 6500 final price ఇది.
అవును, 6500.
ఓకే తీసండి బాయ్.
ఇంకా
ఇది ఏ రంగన్నా?
ఎర్రనెమిలేనా?
సో అన్న అర్జెంట్ గా బయటికి వెళ్ళాలా, ఒక ఫోన్ కాల్ వచ్చింది, దీన్ని ఆపేస్తాం. ఇది కాకుండా ఇంకా 3 ఉన్నాయి, సో ఆపేద్దాం ఇక్కడికి.
ఇంక ఇదిగా 3 ఉన్నాయి ఇంకా.
సో దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
అనేది వచ్చేటప్పటికి ఎర్రనెమిలి అనేది 24 దాకా హైట్ ఉంటుంది అన్న, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారన్నా ఇది?
అనేది వచ్చేటప్పటికి 7,000 చెప్తున్నాను అన్న ఫైనల్ గా.
ఫైనల్ గా 7000 అనేసి చెప్పేస్తున్నారండి. విన్నారు కదా, 15 పుంజులు ఉన్నాయి, 20 పుంజు 20 పుంజులు 15 పెట్టలు ఉన్నాయి.
20 పుంజులు ఉన్నాయి, 15 పెట్టలు ఉన్నాయి.
వీడియో ఆపేద్దాం, అన్న అర్జెంట్ గా బయటికి వెళ్ళాలా. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం.
ఓకేనా బాయ్.
ఓకే అన్న.